హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర డ్రై ప్రాన్స్ అండి. ఈరోజు నేను చేస్తున్న ఈ స్టైల్లో అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా నేను ఒక 5 కట్టల వరకు మీడియం సైజు కట్టలు గోంగూర తీసుకున్నానండి. కొంచెం బాగా డార్క్ కలర్లో ఉన్న గోంగూరను మాత్రమే తీసుకుంటే అది పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అదే కొంచెం లేతగా ఉన్నదైతే కొంచెము పులుపు తక్కువగా ఉంటుందండి. ఇదైతే చూసి తీసుకోవాల్సి ఉంటుంది మనము. సో ఇలా గోంగూరను అయితే శుభ్రంగా 3-4 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఏ ఆకుకూరలైనా కూడా మనం కడిగేటప్పుడు చాలా ఎక్కువగా మనము వాటర్ తీసుకొని తక్కువ తక్కువ ఆకు వేసుకుంటూ కడుక్కోవాల్సి ఉంటుందండి. అప్పుడే ఈ ఆకుకూరలు అనేది మనకి పెస్ట్ సైడ్ నుంచి కానీ దానికి ఉండే ఇసుక నుంచి కానీ అవి కొంచెం మనకి శుభ్రంగా క్లీన్ అవుతాయి. సో ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకొని ఇప్పుడైతే దీన్ని సన్నంగా తరిగి తీసుకుందామండి. గోంగూర అయితే కొంతమంది తరగకుండానే కుక్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా తరిగి మనం వండుకుంటే కనుక ఏ కర్రీ అయినా కూడా గోంగూరతో చాలా బాగుంటుంది. దాంట్లో పులుపు అది కూడా పర్ఫెక్ట్గా మనకి అందుతుంది. పైగా ఆకు పలంగా కాకుండా ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పైగా మనం ఆకు వేసుకొని దాన్ని బ్లెండ్ చేసుకొని తీసుకోవడం అలా కాకుండా ఇలా కట్ చేసి తీసుకోవడం వల్ల మనకి చక్కగా బ్లెండ్ కూడా చేయవలసిన అవసరం లేకుండా కర్రీ కూడా చాలా టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం ఆకంతా కూడా నేను క్లీన్ చేసుకుని ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లోకి నేను ఒక 70 గ్రామ్స్ వరకు డ్రై ప్రాన్స్ తీసుకున్నానండి. 70 నుంచి మీరు 100 గ్రామ్స్ వరకు కూడా తీసుకోవచ్చు, తినేదాన్ని బట్టి. ఎలా వేసుకున్నా కూడా ఎక్కువగా ఏమీ అవ్వదండి, బాగుంటుంది కర్రీ మాత్రం. సో ఇలా అయితే మనం ఇంట్లో తక్కువగా తినేవాళ్ళు అయితే డ్రై ప్రాన్స్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఉంటే ఇలా 70 గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుందండి. సో నేనైతే ఇలా 70 గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఇదంతా మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర అండి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా అయితే ఇప్పుడు మనము ఈ డ్రై ప్రాన్స్ని శుభ్రంగా వాటర్లో 10 నిమిషాలు వేసి ఉంచుకొని దీన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. ఇలా క్లీన్ చేసుకుంటే దీంట్లో ఉన్న ఇసుకది ఉన్న డ్రై ప్రాన్స్లో మనకి చక్కగా వదిలిపోతుందండి. పైగా దీనికి నరాలు ఉంటాయి వీపు మీద, అవి కూడా కొంచెం ఇలా 10 నిమిషాలు నానబెట్టి మనం క్లీన్ చేసుకుంటే అవి చక్కగా కూడా ఊడొచ్చేస్తాయి. సో ఇలా అయితే మొత్తం అంతా ఒకసారి నానబెట్టేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఒక 2-3 సార్లు శుభ్రంగా ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి 130 ml వరకు ఆయిల్ వేసుకుందామండి. మనం తీసుకున్న ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి సరిపడేట్టుగా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే తీసుకుంది పావు కిలో ఆనియన్స్ అండి. గోంగూరలోకి మనం ఎక్కువగా ఆనియన్స్ కూడా యూజ్ చేయక్కర్లేదు, ఒక పావు కిలో వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన ఇంకో కడాయిలో ఒక 50 ml వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న ఈ డ్రై ప్రాన్స్ని కూడా వేసేసుకొని ఇందులో కొంచెం పసుపు వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుందామండి. కొంచెం లైట్గా క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. దీని కలర్ కూడా కొంచెం లైట్గా కలర్ డార్క్ కలర్లో చేంజ్ అవుతున్న వరకు దీన్ని అయితే ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే కొంచెం దగ్గరగా ఇది ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఫ్రై చేయవలసి ఉంటుందండి. ఇలా మనము చేయడం వల్ల గోంగూరలో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డ్రై ప్రాన్స్ మనము ఫ్రై చేసిన ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే. ఇలాగే ఇప్పుడు ఈ గోంగూర అంతా కూడా కొంచెం లైట్గా ఇలా ఫ్రై చేసేసుకుని దీన్ని అయితే పూర్తిగా మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఇదంతా కూడా బాగా దగ్గరికి అయిపోయేలాగా దీన్ని అయితే మగ్గబెట్టుకుందాము. ఇలా చేసుకునే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వేయడానికి మనం ఒక మసాలా కూడా రెడీ చేసుకుందామండి. చాలా సింపుల్గా మనము బయట నుంచి వేరేగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, గరం మసాలాలని అవి ఏమి యూజ్ చేయకుండా జస్ట్ మనం ఇప్పుడు రెడీ చేసుకుంటున్న మసాలా మాత్రమే యూజ్ చేసుకుంటామండి. ఇప్పుడైతే మన ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు, చిన్న సైజు అయితే ఒక 3 తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ మొగ్గల్ని ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచేసుకొని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు 7 నుంచి ఒక 8 వరకు, ఎందుకంటే మనం తినే ఈ గోంగూరలో ఎప్పుడు కూడా కొంచెం స్పైసీనెస్ ఎక్కువగానే ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిర్చి అనేది దాన్ని బట్టి వేసుకోండి, 10 పచ్చిమిర్చి వరకు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి అయితే కొంచెం ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఒక 3-4 చొప్పున కొంచెంగా వేసుకొని దీన్ని అయితే ఇలా మంచిగా బ్లెండ్ చేసుకుందామండి. ఇలా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన కర్రీ అంతా కూడా ఈ మసాలాతోనే మంచి స్మెల్ వస్తుందండి. చక్కగా దీంట్లో ఇంక వేరేగా ఏ మసాలా కూడా యూజ్ చేయక్కర్లేదు, అది ఒక్కటి వాడితే మన కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే మన ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని పచ్చిమిర్చిని వేసుకొని ఇది కూడా పచ్చిమిర్చి కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుందాము. ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. మళ్ళీ ఇప్పుడు ఇందులోకి మళ్ళీ మనం కారం కూడా వేసుకుందాము. ఈ కారం వచ్చి నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. అంటే గోంగూరలో కొంచెం స్పైసీనెస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మీరు దాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్నది 5 కట్టల గోంగూర వచ్చి మనకి 600 గ్రామ్స్ వరకు వచ్చిందండి. ఇది దాని దగ్గర దగ్గర 600-700 గ్రామ్స్ వరకు మనము ఇదే క్వాంటిటీ యూస్ చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా పచ్చివాసన పోయేలాగా దగ్గరగా అయ్యేలాగా కొంచెం ఇలా ఫ్రై చేసుకుందాము. మొత్తం అంతా ఇలా దగ్గరగా అయిపోయి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేరుకుంటూ ఉన్నంత వరకు కూడా మనం ఫ్రై చేయాల్సి ఉంటుందండి. ఒక 3-4 నిమిషాలు పడుతుంది ఇలా ఫ్రై చేయడానికి. ఇలా బాగా దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ప్రాన్స్ ఇందులో వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసేటప్పుడు కూడా 1 or 2 minutes దీన్ని కొంచెం ఇలాగే ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం బాగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈలోగా మన గోంగూర కూడా చక్కగా దగ్గరగా అయిపోతుంది. ఈలోగా ముందుగానే మన కర్రీ ప్రాసెస్ కానీ బాగా దగ్గరగా అయిపోతే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా మన గోంగూర కూడా బాగా దగ్గరగా అయిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండాలండి. పుల్లటి వాసన, పచ్చి వాసన అంతా పోయి బాగా దగ్గరగా అయ్యే వరకు దీన్ని బాగా దగ్గరగా చేసుకోవాలి. ఇలా దగ్గర అయిపోయిన తర్వాత దీనైతే కొంచెం మూత కూడా పెట్టి మనం ఉడికించుకుందామండి. కొంచెం ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము, మనకి రుచికి సరిపడేట్టుగా. నేనైతే 1.5 స్పూన్ వరకు వేసానండి. గోంగూరలో కొంచెం ఎక్కువగానే పడుతుంది సాల్ట్, చూసుకొని వేసుకోండి. సో ఇప్పుడైతే దీంట్లోకి కొంచెంగా వాటర్ వేసేసుకొని కొంచెం దగ్గరగా చేసుకుందాము. ఇది కొంచెము మనం ఒక 5 నిమిషాలన్నా దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకొని ఇది బాగా కర్రీ అంతా కూడా గ్రేవీ పైకి ఫామ్ అవుతూ కర్రీ రెడీ అవ్వాలి. అది ఇలాగ మన గోంగూర కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇలా బాగా దగ్గరగా అయిపోయి దీని పచ్చివాసన అంతా పోయి దగ్గరగా అయ్యే వరకు చేసుకుని దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మన కర్రీ అయితే ఇలా ఉండాలండి. చక్కగా ఆయిల్ అంతా తేరుకొని ఇలా ఉన్నప్పుడు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అయితే మనం బాయిల్ చేసి పెట్టుకుని గోంగూర అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 5 నిమిషాలు దీన్ని మనం కుక్ చేసుకుంటే మన గోంగూర డ్రై ప్రాన్స్ కర్రీ చక్కగా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదే స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. తినే కొద్దీ తినాలనిపించే టేస్ట్తో రైస్తో చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.